అందరికీ నమస్కారం. నా పేరు వీరాస్వామి, రిటైర్డ్ పోస్ట్ మాస్టర్ని. ఈ వేషము, ఈ పాత్ర బాలనాగమ్మ నాటకంలో తిప్పడి పాత్ర. దాని కాలము 1960-65 కాలంలో జరిగిన ఆ సమయంలో జరిగింది. దాన్ని ఉదహరించి మా గురువు గారు రాసిన దాన్ని ఇప్పుడు మీ ముందు ప్రదర్శించాను. దీనిలో కొన్ని మాటలకి నాకు కూడా అర్థాలు తెలియవు. దయించి అర్థం చేసుకొని మన్నిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ వీరాస్వామి.
ఏంటిదే? ఓ రాయే. ఆహా, ఆహా, చందాకుండదా? ఆహా, రామ రాయే రామ, నాకు గుడ్డలతగా తప్పదా, నీవు మూట మొయ్యక తప్పదు. రాయే రాయే. చూడండి, గాడిద మాకు వచ్చిన గాడిద మాకు ఉంది. నా ఏళ్దానా, నాకు కానీ కోపం వచ్చిందంటే అంతే. రామా రా, ఈ రోజుకి రా, ఈ రోజుకి రా. ఆయనక్క ఊరి మీద పడి తిరగదీద్దు కానీ రామా రా, ఈ ఒక్క రోజుకి రా. అరే నీకు కాదంటే చెప్తుంది గాడిద నాయాల.
అసలు ఆ పంగలోడు గాడిదల దగ్గరికి వెళ్ళటం పోవటం మరిగా ఈ ఎత్తు ఎత్తుండదు. నాకు తెలీదు దీని కిట్కో. రాయే రాయే, ఇదిగో నీకు కాదు చెప్పేదా, చెప్తుంది నీకు కదా, ఇదిగా నీకు కదా చెప్పేదా. నాకు గనక ఎక్కిందంటే సజ్జలు పడాలా. నాకు కానీ ఎక్కక ఎక్క కోపం ఎక్కిందంటే దిగదు. ఇదిగో ఇదిగో కర్ర ఎత్తుతుండా, ఇదిగో ఎత్తుతుండా ఎత్తుతుండా ఎత్తా. వామ్మో, చంపింది కదా వచ్చిన యాల్దా. ఓ ఎంత దూరం పోతావో, గొడ్డల మూట కింద పడేసి పోతున్నావు కదా, పోవే, ఎంత దూరం పోతావు పో, ఎక్కడో పోతా పోతా పో. చందకాడకి రావాలిగా కొంపకే, అప్పుడు తేలాలా కీరుడి దెబ్బేందో. నానా ఉరికినట్టు ఎడకాడ ఇరటమే కదా. అమ్మా ఎంత తన్ను తన్నేవే, ఎంత తన్ను తన్నేవే. గెనాల మీద తిరిగే గాడిది, ఊరు మరిగిన ఆడది ఒకటేరా ఎదవా అని ఎప్పుడో బెమ్మంగోరు చెప్పలా. ఎవరు చిద్దలయ్య శిష్యుడు
అసలు ఈ గాడిద ముండని అనుకునే లాభమో? అసలు ఇంట్లో అది సాంప్రదాయకం అయితే కదా. ఏం స్వామి, ఏ మధ్య పొగాకు కంపెనీలకు పోవటం మరిగి ఆడ నుంచి నానంటే మరీ భయం లేకుండా పోయిందండి. నాగేశ్వరరావు ఫిలిం వస్తే చాలు స్వామి, 4 సార్లు అన్నా పోద్దా. ఎడకే సినిమాకి ఆడకో మరి ఆడకో నాకు తెలిసి వస్తే కదా. వచ్చే వెళ్ళా అంటే నా పిల్లం పేర్లేండి, వెళ్ళా రోజులేం బాగలేదే. స్టూడెంట్ కుర్రాళ్ళ కాడ నుంచి సోమలూరుల దాకా అదే ఇదా అని ఏమ మారితే చాలు ఏటేయాలని చూస్తుంటారు అని చెప్పని 5, 6, 7, 8 రకాలుగా చెప్పిన ఇంటేగా. అసలు మా ఎత్త బతుకుంటే దీనికి ఇన్ని కాళ్ళు వచ్చాయి కావో. ఈ నడవ దానికి టైల్ పార్టీ జ్వరం వచ్చి ఆఖరి ఆటేసుకొని 6 నెలలు అయింది. అప్పటి నుంచి దీనికి అసలు భయం లేకుండా పోయిందే. అసలు నేనంటే ఊరు మొత్తం గతగత వణికిపోద్దే. ఎందుకంటే నేను ఎదురొస్తే ఏదో ఒకటి జరగద్దని పిల్లోళ్ళ కాడ నుంచి పెద్దోళ్ళ దాకా ఒకటే భయం. ఏమన్నా అంటే గుడ్డలు చంపుతానని, గుడ్డలు చంపుతానని. అసలు నేనంట పుట్టే చాటలో పడ్డప్పుడంట ఊరు మొత్తానికి ఒక్కసారి కలరా వచ్చి ఊరు సగం నాశనం అయిపోయిందంట.
అంతే, నేను ఎదురొస్తే చాలు, ఎదురొస్తే చాలు దండం పెట్టుకునే పక్క తప్పుడువేగా. ఒరే చిద్దా, ఈరుడంటే నువ్వేరా అంటారు జనాలు. ఇదే కాదండోయ్, ఇంకా నా దగ్గర చాలా చాలా చేతాళాలు ఉన్నాయి. మొన్నే మధ్య నోను చిల్లచెట్ల స్వామి తిరణాలకి హరిశ్చంద్రులో చంద్రవతమ్మకేశ అల్లాడిపోయారు జనం. మొన్నే నడవ కాడిసీన్లో ఆంజనేయుడికేసా అదిరిపోయారు జనం. అదిరిపోయిన వాళ్ళు తెల్లారిపాటికే మా ఇంటి మీదకి వచ్చి ఎగబడ్డారు. ఏందిరా అని కనుక్కుంటే వాళ్ళకి నిద్ర లేకుండా చేశానంట, నిద్ర లేకుండా చేశానంట. ఆనాటి నుంచి ఆ నాటకాలకు పట్టిన తుప్పు వదిలించాననే, ఆ నాటకాల మీద గాలి లేకుండా చేశానని మా వాళ్ళంతా హుషారైపోయి వెంటనే బానక రూపాయి చొప్పున వేసుకొని చింతలాటాన్ని తొడిగి నాకు సన్మానం చేశారండి. నాకు సన్మానం చేశారు. ఏరుడంటే నువ్వేరా తిప్ప అన్నారు, ఏషమంటే నీదేరా తిప్ప అన్నారు. అట్టంటి నన్ను ఇది లెక్క లేకుండా పోయిందండి. ఏషమంటే నీదేరా తిప్ప అన్నారు.
ఆ రోజు నుంచి ఈ రోజు దాకా నాటకాలు డ్రామాలు లేవుగా ఇప్పుడు వరకు ఆ ఊళ్ళో. ఎంత గొప్పోడిని నానంటే దానికి దీనికి భయం లేకుండా పోయా, అన్నీ ఎక్కలేకుండా పోయా. నానేందో నా వ్యవహారం ఏందో తెలుసుగా, నేనా ఊరికినట్టుండే ఎక్కడికక్కడ ఎరగదీయటమే కదా. అప్పుడు నే తిప్పడండి పులిమోంగోరు, నా నప్పలమ్మ కొడుకునండి పులిమోంగోరు. ఇప్పుడు తిప్పరాజు పెబునండి పులిమోంగోరు, నా నప్పలమ్మ కొడుకుగాను పులిమోంగోరు, నా నప్పలమ్మ కొడుకుగాను పులిమోంగోరు, పులిమోంగోరు ఆ పులిమోంగోరు. వాళ్ళు వ్యవహారం తెలుసుకొని మళ్ళీ వత్తా వత్తా వత్తా.